మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. నమస్తే గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, మనకి శ్రీ లక్ష్మీదేవి కటాక్షం మన ఇంట్లో శాశ్వతంగా నిలబడాలి అంటే ఏమైనా పాటించవలసిన నియమాలు కానీ ఆచరించవలసిన నియమాలు కానీ ఏమైనా ఉన్నాయంటారా?
ఇవాళన్నీ మీరు లక్ష్మీదేవిదే అడుగుతున్నారు. ఉన్నాయమ్మా. మొట్టమొదటిది ఇంటికి సంబంధించిన శుచి శుభ్రత. నిజమే, మనకి ప్యాలెస్లు ఉంటున్నాయి, బ్రహ్మాండమైనవి, డబుల్ బెడ్రూమ్లు, ట్రిపుల్ బెడ్రూమ్లు, మరొకటి మరొకటి మరొకటి, అటాచ్డ్ బాత్రూమ్స్, మరొకటి ఏదో. కానీ ఒక్కసారి మీరు ప్రతి ఇంట్లో చూడండి, ఎక్కడి వస్తువులు అక్కడ ఉంటున్నాయా? పిల్లలు వస్తారు, పిల్లలు పెద్దలు ఒకలాగే ఉన్నారు. చెప్పులు బయట స్టాండ్ ఉంటుంది, చెప్పులు వేసుకు బండిట్లో కూడా తిరుగుతాం మనం, పారేస్తాం. పుస్తకాలు, ఏ పత్రికలైతే మనం చూడకూడదంటామో అలాంటి దిక్కుమాలిన పత్రికలు ఇంటి నిండా ఉంటాయి. భారతం మాత్రం కొనుక్కు పెట్టుకో ఇంట్లో, భగవద్గీత పెట్టుకో, యుద్ధం జరుగుతుంది భగవద్గీత వింటాను, ఇలాంటివి పటాలు ఉంటాయి. ఎంత విచిత్రమైన బొమ్మలు పెట్టుకుంటారండి. ఇలాంటివి పాటిస్తే ధనం ఎందుకు నిలబడాలండి? ఓ మహానుభావుడు వెనక ప్రముఖ టీవీ సంస్థలో ఇవన్నీ చెప్తూ బ్రహ్మదేవుడు డొంకలు పట్టుకొచ్చి ఆ ముళ్ళు ముళ్ళున్నది తీసి టీపాయి మీద పెట్టి డ్రాయింగ్ హాల్లో పెడితే లక్షలు కురుస్తాయన్నాడు పాపం. బ్రహ్మదేవుడు డొంకలు సిటీలో కరువైపోయాయి ఆ దెబ్బతోటి ఆరు నెలల పాటు. అల్లా పెట్టుకున్న వాళ్ళ ఇంట్లోకి బ్రహ్మాండంగా కట్టిన పదిహేను అంతస్తుల బిల్డింగ్లోకి పాములు వచ్చాయి ఇక్కడికి.
ఓకే.
ఇలాంటివి పనిచేయవమ్మా. అంచేత శుచి శుభ్రత, దాన్నే ఇంగ్లీష్ వాడు చాలా మంచి పేరు పెట్టాడు. క్లీన్లీనెస్ అనలేదు వాడు, టైడీనెస్ అన్నాడు. క్లీన్లీనెస్ అంటే ఒకటి తుడి చేస్తే వచ్చేది క్లీనింగ్. టైడీ అంటే ఏది ఎక్కడ ఉండాలో అది అక్కడ ఉంటేలా చూసుకోండి. అప్పుడు మొదటిది. రెండోది, మనం నియమాన్ని పాటించి ఎప్పుడు నిద్ర లేవాలో అప్పుడు నిద్ర లేద్దాం, ఎప్పుడు తినాలో అప్పుడు తిందాం, తినదగినదేదో అది తిందాం. సగం తిని సగం అవతల పారేయడం అలాంటి దయచేసొద్దు. అంటే తిండి విషయం, ఆహారము, వ్యవహారము, ఆహార్యము, ఏ రకాల దుస్తులు ధరించాలి, ఎలాంటివి ధరించాలి, ఏమిటి అంటే మా మగపిల్లలు కోప్పడతారు.
ఓకే.
అదేదో హిందీ సినిమాలో పొరపాటున హీరో పరిగెత్తుకొస్తుంటే ప్యాంట్ ఇక్కడ చిరిగింది, ఆ చిరిగిన ప్యాంట్ తోటి వాడు సినిమా మొత్తం ఉన్నాడు పాపం. ఇది డెబ్బైలో వచ్చిన సినిమా.
అక్కడి నుంచి కొత్తగా వస్తున్నాయి ప్యాంట్లు, ఎక్కడ పడితే ఎక్కడ చిరుగులు ఉంటూ ఉంటాయి.
ఆ సినిమాలో హీరో అలా వేసుకున్నారు కాబట్టి.
ఆ పొరపాటు వాడికి డ్రెస్ మాత్రానికి లేదు అక్కడ వాడి కథలోనూ. పేరు చెప్పను, ఎవరి పేరు అది, అది సంగతి.
హ్మ్.
అది ఫ్యాషన్ అయిపోయింది.
ఫ్యాషన్ అయిపోయింది.
ఎక్కడ చేయండి, అభ్యంతరం లేదు. ఇలా చీర ఎక్కడ కట్టుకుంటారు? ఆఫ్రికాలో కట్టుకుంటారు, అడవుల్లో తిరుగుతారు వాళ్ళు.
హ్మ్.
అందుకని ఇలా అంటే ఆహారము, వ్యవహారము, ఆహార్యము, ఇది జాగ్రత్తగా ఉండండి. సూర్యోదయం టైం లోపల ఇంట్లో దీపం పెట్టండి దేవుడి దగ్గర. సూర్యాస్తమయం అయిన తర్వాత గుమ్మం ముందు దీపం పెట్టండి. ఇక మూడవది, గుమ్మానికి వేలాడదీస్తాం కదా గుమ్మడికాయ, అది పాడైపోతే మార్చండి, శుభ్రత పాటించండి. తర్వాత నాలిక మీద అగ్నిదేవుడు ఉన్నాడు, అందుకని రుచికి పనిచేస్తాడు, అనుటకు తినుటకు రెండిటికి పనిచేస్తాడు ఆయన. అనే మాట మంచి మాట మాట్లాడండి జాగ్రత్తగాను, అదే సంపద వచ్చి తీరుతుంది. ధర్మరాజుకి అంతమంది దేవతలంతా ఎందుకు వచ్చారు? దుర్యోధనలో నోటికొచ్చిన కూతలు కూయలేదు అతను. అందుకని అనుట తినుట రెండు.
హ్మ్.
ఇది ఎప్పుడు అసలు విషయానికి వచ్చేస్తా. చేత మీ చూపులో తేడా కనిపిస్తోంది, అడిగేవాడు కూడా చూస్తూనే ఉన్నారు.
హ్మ్.
సుదర్శనుడు, సుదర్శన చక్రం కార్తవీర్యార్జునుడి అవతారం ఎత్తింది ఒకసారి.
హ్మ్. హ్మ్.
ఇది అందరూ కార్తవీర్యార్జున కథ వేరేలా చెప్తారు, కథంతరార్థం వేరు. కార్తవీర్యార్జున మంత్రం ఉంటుంది.
హ్మ్.
ఏమిటంటే అరచేతి సైజు రాగి పళ్ళెం తీసుకుని నూనె వేసి దాంట్లో ఏడు కానీ తొమ్మిది కానీ పదకొండు కానీ ఎర్ర ఒత్తులు, ఇంట్లో ఉన్న తెల్ల ఒత్తుల్ని కుంకంతో మిరిపితే ఎర్ర ఒత్తులు అవుతాయి.
హ్మ్. ఎర్ర ఒత్తులు. హ్మ్.
అది వివిధ దిక్కుల లోపల, అంటే తూర్పు పడవ ఇలాగ నక్షత్రం ఆకారంలో వేసి వెలిగించి దండం పెట్టడం స్వామికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవి కాలిపోతాయి చివరికి, అందుకని యువతలకి పెట్టుకోండి, అది గూట్లో పెట్టకండి, పెట్టండి.
హ్మ్. హ్మ్. ఓకే.
అవి వెలుగుతుండగా మూడు ప్రదక్షిణలు చేసి కార్తవీర్యార్జున రక్షించవయ్యా అని అడగండి.
హ్మ్. హ్మ్.
కార్తవీర్యార్జునో నామ రాజా బాహు సహస్రవాన్ తస్య స్మరణమాత్రేణ హృతం నష్టంచ లభతే.
హ్మ్.
మన దగ్గర దొంగిలించినా అది తిరిగి వస్తుంది, మనకి రావాల్సిందున్నా అది వస్తుంది, ఒక నష్టపోయాం కారణం చేత అది వస్తుంది.
హ్మ్. అది వస్తుంది. వస్తుంది. హ్మ్.
ఇన్ని రకాలుగా కుమార సం దీంట్లో రఘువంశంలో కాళిదాసు వర్ణించాడు. కార్తవీర్యార్జునుడు రాజ్య పరిపాలన లోపల ఎవడైనా తప్పు చేద్దాం అనుకుంటేట వాడి ముందు కార్తవీర్యార్జునుడు నిలబడేవాట, వెయ్యి చేతులు వెయ్యి ఆయుధాలతో డొక్క బద్దలు చేస్తాను దుర్మార్గుడా, తప్పుడు పని చేయగనేవాట.
హ్మ్.
అలాంటిది అలాంటిది మనకి హైదరాబాద్లో దగ్గర ఒక చోట కార్తవీర్యార్జున దేవాలయం ఉంది.
హ్మ్.
అలాగే రాణిగంజ్లో దేవాలయంలో రంగనాథుడు ఆలయం ఉంది.
హ్మ్.
దాంట్లో కూడా ఇలాంటి ఉన్న చాలా చోట్ల ఉన్నాయి, తెలియదు మనకి.
తెలీదు. హ్మ్.
అంచేత ఈ దీపం నేతి దీపం అంటే కంగారు పడతారు.
హ్మ్.
నూనెలోనూ నేతి చుక్క వెయ్యండి, వెలిగించండి, ప్రదక్షిణ చేయండి.
హ్మ్. హ్మ్.
ఈ శ్లోకాన్ని మీ ఓపిక పదకొండా ఇరవై ఏడా నూట ఎనిమిది కనీసం పదకొండు రోజులు, నలభై ఐదు రోజులు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆడవాళ్ళైతే అవాంతరం వస్తుంది, ఐదు రోజులు వదిలిపెట్టేయండి, ఇబ్బంది లేదు.
హ్మ్.
నలభై ఐదు కంప్లీట్ చేసుకోండి, తొంభై రోజులు చేయండి.
హ్మ్. హ్మ్.
మా మిత్రులు కొంతమంది ఉన్నారు, ఇప్పటికి పదకొండేళ్ల నుంచి చేస్తున్నారు వాళ్ళు.
హ్మ్.
వాళ్ళు చెయ్యని ధార్మిక కార్యక్రమం లేదు, అంత డబ్బు వస్తుంది వాళ్ళకి,
హ్మ్. హ్మ్. ఇంకా దాన్ని కొనసాగిస్తున్నారు.
ఇంకా చేస్తూనే ఉన్నారు వాళ్ళు.
హ్మ్.
ఇది అంచేత ధనప్రాప్తికి ముందు మనతోటి ప్రారంభం, మన ప్రవర్తనతోటి, ఆ తర్వాత భగవంతుడి అనుగ్రహం కూడా వస్తుంది.
హ్మ్. హ్మ్.
అంతే తప్ప నేను డొనేషన్ ఇచ్చానని చెప్పి ఇచ్చి ఫ్యాన్ మీద వాడి పేరు రాసుకున్నట్టే, ఫ్యాన్స్ ఇచ్చేస్తే ఆఫ్ చేసేట, నా దానం ఇచ్చిన పోయిందని చెప్పి, ఇదే పద్ధతి కాదు.
హ్మ్. <chuckles> కాదు.
చేద్దాం అది తప్పకుండా.
<chuckles> ఓకే గురువుగారు. చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలండి.
నమస్కారం.